జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మీటింగ్స్ ఏంటంటే, గత 5 సంవత్సరాల క్రితం అమాయకుడిగా ఏం చెప్పాడో ఈరోజు కూడా మళ్ళీ అవే పచ్చి అబద్ధాలు అనేది చెప్తా ఉన్నాడు. నేను మాట తప్పను, మడని తిప్పను, నేను చాలా ఏది సచ్చీలుని, నేను ఒక మాట చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి రాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు అన్ని విషయాల్లోనూ ఫెయిల్ అయ్యి ఈరోజు చేసి ఈరోజు సంక్షేమాలని అభివృద్ధిని తుంగలో తొక్కాడు. నేను ఏదో బటన్ నొక్కుతున్నానని చెప్పాడు, కానీ కోట్ల రూపాయలు ఎటుపోయినాయి అనే దాని మీద మనం ఒకసారి ఆలోచిస్తాం. అందరూ ఏకీభవిస్తున్నారు. శాండ్ సంబంధించి మైనింగ్ సంబంధించిన ప్రతి అంశంలోనూ ఈరోజు దోపిడీలు జరిగినాయి. నీ ఎమ్మెల్యేలు దోపిడీలు చేశారు, నువ్వు దోపిడీలు చేశావు. మరి ఈరోజు ఒక దోపిడీ వ్యవస్థని నువ్వు నీ యొక్క గవర్నమెంట్తో పాటు నీ గవర్నమెంట్ ఒక దోపిడీ వ్యవస్థని ప్యారలర్గా నడిపింది అంటే ఈరోజు ప్రజలకి మేలు చేశారా లేదు నష్టం చేశారా అనే దాని మీద కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. పేదలకి ఆ రోజు మరి సప్లాన్స్ అనేది ఏర్పడినాయి అంటే, ఎస్సీ ఎస్టీ సప్లాన్ అని ఏర్పడిందంటే పేదవాడికి అంటే బడుగు బలహీన వర్గాల వారికి ఒక కంప్లీట్ చేసావు ఈ 5 సంవత్సరాల్లో. ఈరోజు ఏం చేసినా దాఖలాలో లేడు, సర్వనాశనం చేశాడు. నీళ్ళు ఇవ్వలేక ఓ ప్రణాళికా పద్ధతి లేదు. అది అంటే షో చేస్తారు నాగార్జున సాగర్ అంతే తప్పితే రైతాంగానికి చిత్తశుద్ధితో నీళ్లు ఇచ్చిన పరిస్థితి కనపడలేదు. ఏ కోణంలో చూసి ఏమన్నా మాట్లాడితే మరి వారిని మీకు సాక్షాత్తు పత్రికల వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అంటే మాట్లాడిన వాడితో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని కుప్పగూల్చడం కోసం, చిత్తు చిత్తుగా ఓడించడం కోసం ఈ పార్టీని చిత్కా పెత్తందారి అంటే ఈ యొక్క పెత్తందారి, ఈ పెత్తందారిని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది కూడా తెలియజేస్తూ, మరి ప్రజల యొక్క నిర్ణయం మరి పరిస్థితి వస్తుంది, పేదలను కాపాడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా భాగస్వామ్యంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే రోజు ముందుందనేది కూడా తెలియజేసుకుంటూ.